ఈ ప్రాజెక్ట్ యొక్క మంచి చెడ్డలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని బాధ్యత ఎన్డీఏ కూటమి నేతల మీద, కార్యకర్తల మీద ఉంది. మరి దానికి నాందిగా రేపు జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముందుగా అధికారులు చెప్పారు, ఇదంతా అధికారులు మానిటరింగ్ చేస్తున్నారు. Mobilisation officers, route officers, time to time schedule చక్కగా ఇచ్చారు.
ఎన్టీపీసీలో మత్స్యకారులకు స్థానికులకే అవకాశాలు కల్పిస్తామని ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ అన్నారు. అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఏర్పాటు కానున్న ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కు ఈ నెల 8న ప్రధాని మోడీ భూమి పూజ చేయనున్నారు. మోడీ రోడ్ షోని విజయవంతం చేయడం కోసం నియోజకవర్గం నుంచి జనాన్ని తరలించడంపై కార్యకర్తలు, అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. జనాన్ని తరలించే బాధ్యత అధికారులు చేపడుతున్నారు. కూటమి పార్టీల కేడర్ సహకరిస్తే సరిపోతుందని ఆయన చెప్పారు. 1.85 లక్షల కోట్ల భారీ ప్రాజెక్టును అచ్యుతాపురం ఎస్ఈజెడ్కి తీసుకువస్తున్నారు. 1877 కోట్లతో బల్క్ డ్రగ్స్ పార్కును నక్కపల్లిలో ఏర్పాటు చేస్తున్నారు. ఇంత పెద్ద స్థాయిలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్నందున కృతజ్ఞతగా ప్రతి కుటుంబం ఆయనకు ఘన స్వాగతం పలకాలని ఎమ్మెల్యే చెప్పారు. అభివృద్ధి ఫలాలు ప్రతి కుటుంబానికి చేరుతాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రతి కుటుంబం గర్వించాలని ఆయన చెప్పారు. మోడీ రోడ్ షోకు మండలాల వారీగా జనాన్ని తరలించే బాధ్యతను అప్పగించారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానంద్ ప్రోగ్రాం ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. కార్యక్రమంలో రాష్ట్ర రహదారుల అభివృద్ధి చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ భవానీ, మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇక్కడ వచ్చేసరికి 2000 మంది మన ప్లాంట్ దగ్గర. అది చాలా సక్సెస్ అవ్వాలి, అది కూడా సక్సెస్ అవ్వాలి, ఇది సక్సెస్ అవ్వాలి. వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ కానీ ప్రోగ్రామ్ జరుగుంటే మనం కనీసం 1,00,000 మందిని మొబిలైజ్ చేయాల్సి వచ్చేది. ఇది నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే 100% ఇది మన కాన్స్టిట్యున్సీకి పండగ లాంటిది. వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఇదవుతున్నారు, కానీ డైరెక్ట్గా బెనిఫిట్ పొందేది మన కాన్స్టిట్యున్సీ. దయచేసి ఇది గ్రామాల్లోకి తీసుకెళ్ళండి, అందరూ కూడా గ్రామాల్లోకి తీసుకెళ్ళండి. ఇది మన పండగ, ఏ పార్టీ ఇది అనేది కాదండి. 57,000 మంది ఉద్యోగాలు అంటే మామూలు విషయం కాదు. మనం ఉన్న ఫిషర్మ్యాన్ విలేజ్లన్నీ కూడా కవర్ చేసుకుంటాం. యాక్టివ్ పోర్టు, ఆ పోర్టులోకి మనం బయట నుంచి ఏం తేలేం కదా, బయట నుంచి బయట గ్రామాల నుంచి అక్కడ ఏం ఉద్యోగాలు ఇవ్వలేం కదా. 100% పూడిమడక ఆ పక్కనున్న గ్రామాల్లోనే తీసుకునే అక్కడే ఇవ్వగలుగుతాం. ఇవన్నీ కూడా మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎలా మనం సెలెక్ట్ అవ్వి ఎలాగైతే వెళ్ళాలనేది ఇది రైట్ టైం ట్రైనింగ్ ఇచ్చి దాన్ని ప్రాపర్గా రెడీ చేసి ఎన్టీపీసీలో ఉద్యోగాలు ఎలా తేవాలో బాధ్యత మనది, మనం మాట్లాడుకుంటాం అంతే.